హాయ్ ఎలాగూ నమస్కార అతి సులభ వారి మన చిత్రాన్నమాదు హ్యాగంత నోడ్రీ కిన్న కిన్న చిత్రాన్న తిన్న అంతారా అంతర్ ఇంత చిత్రాన్న మాకు ఒట్ బిడ్ద ఖాళీ మార్తారు పూర్తి విడియో నోడ్రీ అంద రెసిపీ గొప్ప కట్టి లైక్ మిషర్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ ఈ విధాన నోడమ్ బి నోడ కొబ్బరి తగనీ మనుషి తొందన కొత్త తగ్గు హెసి తి జీర్గ తగని

బీజ కట్ ఈ కడ్డీ బాయి ఉండే హాక్రీ అవును హుడ్క్రీ ఉరి కమ్మి ఉరి కమ్ి ఇట్కడా బేసి టాపట అంత చిడిక నోడ్రీ ఉబ్బి అందో ఈ నోడ్రీ అద్యగ స్వల్ప కరివే హాకీ ஜீர் இக்கோட மிக முக்கியம் ஆ மசால சிறப்பு ஆ மசாலா இக்கின்ற கை ஆடம ఈ ఒంద మెణశికయ నాక్ భాగ్ తో నోడ్రీ ఒందా హాక్యవల్ అసడి నోడ్రీ నోడ్రీ ఇది మసాలా బెందైతి అన్న హాక్యంత నోడ్రీ బ అన్న మిరీ ఇవ్ అద అన్న హాక్యత నోడ్రీ నోడ్రీ శింగ బీజా హర్దికీ ఎణ్యా కర్దికీ ఉద్దిన బ్యా కట్ిబి ఆ నోడ్రీ ఈ అదకెస్ బిక్ నోడ్క్రె బ్రీ ఈ నోడ్రీ అర్ధ నింబి హోళ్ తోడన నన్ అర్ధ నిమిళనీ అదక స్వల్ కొతం హోడ్రీ నోడ్రీకల్ మిక్స్క్రీ నీ జాస్తి మార్కంద్రీ మిక్సర్ జాస్తి ఎలా పదార్థ హి మిక్సర్ హి మి ఈరుళిల్ ఏన్ ఉద్దేశం నోడ్రీ రెడీ అయితే ఈ ఒలి అరిసింద తోర్స్త నోడీ సర్వ్ మి తోర్స్తన్రీ నోడ్రీ ఇష్ట సింపల్గ్గ చిత్రాన్నమాను నోడ్రీ నే రెసిపి నిష్ట ఆగితే అంత భావస్థన లైక్ మి శేర్ మి కమెంట్ మరి సబ్స్క్రైబ్ మరి ఎలాగూ నమస్కారం